హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ ఎపిసోడ్లో మోక్షాన్ని దేవదాసిగా చేయడం, పూర్వం దర్పణవీడు మరియు చుట్టుపక్కల గ్రామాలన్నీ రాజుల హయాంలో ఉండడం, ఆ రాజుకి ఒంటి కన్నుతో కొడుకు పుట్టడం, అతను పుట్టగానే చుట్టుపక్కల గ్రామాలన్నీ దర్పణవీడుతో సహా వాగులు వరదలతో కొట్టుకుపోవడం, అలా ఉన్న సమయంలో ఆ ఊరిలోని రైతుకి మోహిని అనే అమ్మాయి పుట్టడం, ఆ అమ్మాయి పుట్టగానే ఆ ఊరు మాత్రం పచ్చని పంట పొలాలతో నిండిపోవడం, ఏమైందో ఏమో తెలియదు కానీ మోహినిని ఆ ఊరి ప్రజలంతా చంపేయడం, తర్వాత అదే మోహిని యొక్క ఆత్మ దయ్యంలా మారి ఆ ఊరి వారిని అమావాస్య రోజు చంపడం, ఆ ఊరిలోని గుడిలో చిన్న పాప శవం పడిందని గుడిని మూసేయడం, అర్జున్ మరియు కిషోర్ ఊరు మునిగిపోవాలంటే ఈ ఊరిలో నది ఉండాలి కదా అని నదిని వెతుక్కుంటూ వెళ్ళడం, ఆ నదిని ఎవరో తలుపులతో అడ్డుకోవడం వరకు చూసాం. తర్వాత ఏం జరిగింది అనేది ఈ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. మీరు ఇంకా లాస్ట్ ఎపిసోడ్ చూడకుంటే కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, వెళ్ళి చూసేయండి.
అర్జున్ మరియు కిషోర్ నది దగ్గర గేట్ల వైపు చూస్తూ ఉండగా వారికి ఊరిలో నుంచి పెద్దగా అరుపులు వినిపించాయి. అప్పుడే రాత్రి కావడంతో వారు బైక్ పై ఫాస్ట్ గా ఊరి వైపు వెళ్తున్నారు. వారు అలా వెళ్తుండగా చుట్టూ చీకటి, మొత్తం వాతావరణం అంతా చాలా భయంకరంగా ఉంది. అర్జున్ మరియు కిషోర్ ఊరిలోకి ప్రవేశించారు. అర్జున్ బైక్ ని శబ్దాలు వినిపిస్తున్న వైపు పోనిస్తూ ఉంటాడు. అప్పుడు కిషోర్, భయ్యా ఆప్ భయ్యా, నేను దిగేస్తా, ఎక్కడికి భయ్యా అలా వెళ్తున్నావు అని భయపడుకుంటూ చెప్పగానే అర్జున్ కిషోర్ని దింపి ఒక్కడే శబ్దాలు వినిపిస్తున్న వైపు వెళ్తాడు. అలా అర్జున్ ఊరి పొలిమేర వరకు వెళ్తాడు. అక్కడ ఒక పెద్ద దున్నపోతుని నరికి దాని తలని ముగ్గు పైన పెట్టి చుట్టూ మంటలు వెలిగించి ఉంటాయి. దాని పక్కనే ఒక భయంకరమైన రెండు వందల అడుగుల ఎత్తులో ఉండే ఆకారం అర్జున్ వైపు చూస్తూ ఉంటుంది. ఆ భయంకరమైన ఆకారం కళ్ళలో చుట్టూ భగభగమండే అగ్నిలో ఒక ముగ్గు పైన తన్వి పసుపు రంగు చీర కట్టుకొని చేతికి ఎర్రటి గాజులు వేసుకొని ఉంటుంది. ఆమె పక్కన స్వామీజీ ఒక కత్తి పట్టుకొని తన్వి యొక్క తలని నరికేస్తాడు. అలా నరికిన తరువాత తన్వి పొట్టని చీల్చి కడుపులో ఉన్న పిండాన్ని బయటకు తీసి దాన్ని ఒక అగ్నిలో వేస్తాడు. అది చూసిన అర్జున్ తన్వి అంటూ గట్టిగా అర్చి పైకి లేస్తాడు. ఇదంతా కల అనుకుని అర్జున్ ఊపిరి పీల్చుకుంటాడు. అది విన్న తన్వి బయట నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమైంది అర్జున్, ఎందుకు అలా అరిచావు అని అడుగుతుంది. ఏం లేదు, పీడకల వచ్చింది, ఫస్ట్ కిషోర్ ఎక్కడున్నాడో చెప్పు అని అడుగుతాడు అర్జున్. ఏమో తెలియదు, రాత్రి నీతో పాటే వచ్చాడు, ఇప్పుడు ఏదో బిత్తర చూపులు చూసుకుంటూ ఏదో భయంకరమైన సంఘటన చూసినట్టు ఆ మర్రి చెట్టు కింద కూర్చున్నాడు అని చెప్తుంది తన్వి అర్జున్ కి.
అలా చెప్పగానే అర్జున్ పరుగు పరుగున మర్రి చెట్టు కింద కూర్చున్న కిషోర్ దగ్గరకు వెళ్ళి, ఏమైంది కిషోర్, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతాడు. కిషోర్ ఏమీ పలకకుండా అలాగే బొమ్మలాగా కూర్చుండిపోతాడు. ఇలా కాదు అని అర్జున్ కిషోర్ చెంపపైన గట్టిగా పీకుతాడు. ఏంటి భయ్యా, అసలు నువ్వు నిన్న రాత్రి అక్కడ ఏం చేస్తున్నావు? ఒకవేళ నేను అక్కడికి రాకపోయింటే నువ్వు ఏమైపోయేవాడివి? నేను నిన్ను కాపాడా భయ్యా అని కిషోర్ అర్జున్తో చెప్తాడు. అసలు ఏమైందో చెప్పు కిషోర్ అని కిషోర్ని అడుగుతాడు అర్జున్. అది అది నిన్న రాత్రి నువ్వు అక్కడ పడి ఉన్న తోలు లేని దున్నపోతు తలని చూస్తూ ఆ రక్తం పారుతున్న నదిలో మునిగావు భయ్యా.
ఎంతసేపటికి నువ్వు బయటికి రాకపోయేసరికి నేనే ధైర్యం చేసి లోపలికి దిగి కళ్ళు తిరిగి పడిపోయిన నిన్ను ఇంటికి తీసుకొచ్చా భయ్యా. నేను లేకపోతే నీ పరిస్థితి ఏంటి భయ్యా, నువ్వు చచ్చిపోయేవాడివి భయ్యా అని కిషోర్ అర్జున్తో చెప్తాడు. అది విని అర్జున్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకంటే నిన్న రాత్రి అర్జున్కు వచ్చింది కల కాదు, నిజం. ఇక్కడ చూస్తే కవిత తన్వి దగ్గరకు వచ్చి ఈ రోజు మనం వీడియో షూట్ చేయడానికి వెళ్దామా అని అడుగుతుంది. తన్వి ఓకే అని చెప్తుంది. అలా వారిద్దరు కెమెరా పట్టుకుని బయటికి వెళ్ళి ఎవరిని ఇంటర్వ్యూ చేయాలా అని ఆలోచిస్తూ ఉండగా తన్వికి మర్రి చెట్టు కింద అర్జున్ పక్కన కూర్చొని ఉన్న మోక్ష కనిపిస్తుంది. అలా తన్వి కవిత ఇద్దరూ మోక్ష దగ్గరకు వచ్చి హాయ్ మోక్ష అని పిలుస్తారు. హాయ్ అక్క అని మోక్ష కూడా సమాధానం ఇస్తుంది. అవును, మీ అమ్మ వాళ్ళు ఎక్కడున్నారు మోక్ష? మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడే చనిపోయారు. అవునా, మరి నువ్వు ఎక్కడుంటున్నావు? అదిగో ఆ ఇంట్లో ఉంటున్నా అని పాడుబడి ఉన్న ఇంటి వైపు చూపిస్తుంది మోక్ష. ఆ ఇల్లు నీదేనా? అవును నాదే. అది నీది కాదు అని కవిత జోక్గా అంటుంది. అలా అన్న వెంటనే మోక్ష కోపంగా ఆ ఇల్లు నాదే అని గట్టిగా అరుస్తుంది. అది విన్న కవిత ఒక్కసారిగా భయపడుతుంది. వెంటనే అటు పక్కనే వెళ్తున్న ఒకతను మోక్ష తలపైన కొట్టి మీ అమ్మ పిలుస్తోంది ఇంటికెళ్ళు అని గట్టిగా చెప్తాడు. మోక్ష వెనక్కి తిరిగి ఎందుకురా అలా కొడుతున్నావు నన్ను, నేను వెళ్ళి మా అమ్మతో చెప్తా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మోక్ష. కిషోర్ కవిత దగ్గరకు వచ్చి వెళ్ళు వెళ్ళు వెళ్ళి వేరే వాళ్ళని ఇంటర్వ్యూ చేసి వీడియో రెడీ చెయ్యి అని చెప్తాడు. మాకు తెలుసులే, నేను డైరెక్ట్ గా వెళ్ళి ఆ స్వామీజీ దగ్గర కూర్చొని అతన్ని క్వశ్చన్స్ అడుగుతా, నా డౌట్లన్నీ క్లారిఫై చేసుకుంటా అని కవిత కిషోర్ తో చెబుతుంది. అర్జున్ కిషోర్ ని పిలిచి పద కిషోర్, మనం ఆ పాడుబడ్డ ఇంట్లోకి వెళ్ళి ఒకసారి చూసొద్దాం అని చెప్పి అక్కడ నుండి పిలుచుకొని వెళ్తాడు అర్జున్ కిషోర్ ని. ఆ పాడుబడ్డ ఇంట్లోకి వెళ్ళగానే అర్జున్ కి ఒక్కసారి చిన్న పాప ఏడుస్తున్న శబ్దం వినిపిస్తుంది. అదంతా మామూలే అన్నట్టు అర్జున్ పట్టించుకోకుండా లోపలికి వెళ్ళి మొత్తం వెతుకుతూ ఉంటాడు. అర్జున్ ఎదురుగా ఒక అద్దం ఉంటుంది. ఆ అద్దంలో ఏదో భయంకరమైన ఆకారం అర్జున్ వెనకాల ఉన్నట్టు కనిపిస్తుంది. అర్జున్ ఒక్కసారిగా భయపడతాడు. కొద్దిసేపటికి అర్జున్ తేరుకొని ఆ ఇంటి లోపల ఉన్న గోడలన్నీ పరీక్షిస్తూ ఉంటాడు. అలా నడుస్తుండగా అర్జున్ కాలుకి ఒక చెక్క తగులుతుంది. కాలు కింద ఉన్న ఆ చెక్కను పట్టుకొని పైకి లేపుతాడు. లోపల ఒక స్వరంగం ఉంటుంది. మొబైల్ టార్చ్ ఆన్ చేసుకుని అర్జున్ మరియు కిషోర్ స్వరంగంలోకి వెళ్తారు. లోపల చాలా చెడు వాసన వస్తూ ఉంటుంది. అయినా కూడా వారు లోపల అంతా ఏదో ఉందనుకుని వెతుకుతూ ఉంటారు. అలా వెతుకుతుండగా కిషోర్ కాలుకు ఏదో వస్తువు తగులుతుంది. ఏంటా అని పైకెత్తి చూస్తాడు. అది ఒక కడియం, దుమ్ము పట్టి ఉంటుంది. కిషోర్ దాన్ని చేతికి వేసుకుంటాడు. అలా వేసుకోగానే కిషోర్ ఒక్కసారిగా ఎవరో తనలోకి ప్రవేశించినట్టు బావా అని అర్జున్ని పిలుస్తాడు. అర్జున్ వెనక్కి తిరిగి ఒక్కసారి నీ వెనకల చూడు అని చెప్పగానే కిషోర్ నార్మల్ అయిపోయి వెనక్కి తిరిగి చూస్తాడు. తన వెనకాల ఒక అస్థిపంజరం ఉంటుంది. దాన్ని చూసిన కిషోర్ వెంటనే అక్క అని బాధపడుకుంటూ అస్థిపంజరం దగ్గరకు వెళ్ళి ఏడుస్తూ, అక్క నువ్వు నేను ఎంత ఆనందంగా ఉండేవాళ్ళం అక్క, చివరికి నిన్ను ఇలా చేశారు, చిన్నదాన్ని అని చూడకుండా నన్ను కూడా ఈ స్థితికి తెచ్చారు అని ఏడుస్తూ ఉంటాడు కిషోర్. వెంటనే అర్జున్ వెనకాల నుంచి కిషోర్ని కొట్టి చాలు చాలు నీ పర్ఫార్మెన్స్ కి ఆస్కార్ ఇచ్చేయొచ్చు అని చెప్తాడు. కిషోర్ వెనక్కి తిరిగి
ఏంటి భయ్యా అలా కొట్టావు, నేనేం పర్ఫార్మెన్స్ చేసా భయ్యా అని ఏదో అయోమయంగా ముఖం పెడతాడు. కానీ ఇప్పటి వరకు జరిగిందంతా కిషోర్కి నిజంగానే ఏమీ తెలియదు. అలా వారిద్దరూ ఆ సొరంగంలో నుంచి బయటకు వెళ్లిపోతారు. ఇక్కడ చూస్తే తన్వి మరియు కవిత కెమెరా పట్టుకుని స్వామీజీ ఇంటి దగ్గరకు వెళ్తారు. కానీ స్వామీజీ ఇంటికి తాళం వేసి ఉంటుంది. వారు నిరాశతో తిరిగి ఇంటికి వెళ్లిపోతారు. ఇక్కడ సీన్ కట్ చేస్తే అమెరికాలో మాయా ఆఫీస్ లో కూర్చొని తనకు మెడపైన పడి ఉన్న ఘాట్ల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఈ ఘాట్లు నాకు ఎలా పడ్డాయి, ఇంతకీ రాజేష్ ఏమయ్యాడు అని ఆలోచిస్తూ డల్గా కూర్చుండిపోతుంది. ఇక్కడ దర్పణ వీడిలో అర్జున్ మరియు కిషోర్ ఆ పాడుబడిన ఇంటి నుండి వెనక్కి వెళ్లిపోతారు. అర్జున్ ఆ పాడుబడిన ఇంట్లో గోడలపైన గీసిన బొమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటాడు. ఆ గోడ పైన పెద్ద కోట ఉంటుంది. ఆ కోటలో నుండి ఒక అమ్మాయిని లాక్కొని వెళ్తూ ఉంటారు. ఆ అమ్మాయి చేతిలో ఒక బొమ్మ ఉంటుంది. ఇలాంటి బొమ్మలు ఆ గోడ పైన ఉంటాయి. అర్జున్ అలా ఆలోచిస్తూ కిషోర్ దగ్గరకు వెళ్లి ఈ చుట్టుపక్కల ఏమైనా కోటలున్నాయా అని అడుగుతాడు. అవును భయ్యా, ఇక్కడి నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో అడవి మధ్యలో ఒక కోట ఉంది. కానీ దాన్ని మూసేసి చాలా సంవత్సరాలైంది. అందుకే అక్కడికి ఎవరూ వెళ్ళరు. సరే అయితే మనం ఒకసారి వెళ్ళి చూసేద్దాం పదా. నేను రాను. ఏం కాదులే, ఒకసారి వెళ్ళి చూసేద్దాం. నేను రానని చెప్తున్నా కదా, అది చాలా చెడ్డది అని కిషోర్ అర్జున్ కి కోపంగా గట్టిగా చెప్తూ ఉండగా వెంటనే అక్కడికి కవిత వచ్చి ఏంటి కిషోర్ ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు అని అడుగుతుంది. కిషోర్ వెంటనే తేరుకొని నాకేం బాగాలేదు, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటా అని చెప్పి వెళ్ళిపోతాడు.
నాకేం
ఇంతకు ముందెప్పుడు కిషోర్ ని అలా చూడని కవిత డౌట్ గా ఏమైంది కిషోర్ కి అని తనలో తానే అనుకుంటుంది. అలా ఉన్న కవితని అర్జున్ పాడుబడిన గుడి దగ్గరకు తీసుకుని వెళ్ళి ఈ ఊరిలో నీకు ఏమైనా సస్పీషియస్ గా అనిపిస్తోందా కవిత అని అడుగుతాడు. నాకు అలాంటిదేమీ కనిపించడం లేదు అని కవిత చెప్తుంది. ఎందుకు అలా అడుగుతున్నావు అర్జున్? ఏం లేదు, ఈ ఊరిలో ఉన్న గుడి చాలా సంవత్సరాలుగా మూసేసి ఉంది. కానీ ఇక్కడ దేవదాసి ఆచారం మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉంది. అంతేకాకుండా నిన్న నాగమ్మ ఈ ఊరు వరదలతో నాశనం అయిపోయింది అని చెప్పింది కదా, ఆ వరదలు శాపం వల్ల రాలేదు, ఎవరో కావాలని ఆర్టిఫిషియల్ ఫ్లడ్స్ ని ఈ ఊరు నాశనం కావాలని తయారు చేశారు. ఏంటి ఆర్టిఫిషియల్ ఫ్లడ్స్ అని ఆశ్చర్యంగా అడుగుతుంది కవిత. అర్జున్ అవును, నిన్న నాగమ్మ చెప్పిన తర్వాత నేను కిషోర్ ఈ ఊరిలో నది ఎక్కడుందో అని వెతుక్కుంటూ అడవి మధ్యలోకి వెళ్ళాం. అక్కడ నది పారనివ్వకుండా ఎవరో అడ్డుగా తలుపులు పెట్టారు. ఆ తలుపులు తీస్తే ఈ ఊరు ఇప్పుడు కూడా మునిగిపోతుంది. ఏంటి అర్జున్ నువ్వు చెప్పేది నిజమా అని ఆశ్చర్యంగా అడుగుతుంది కవిత. అవును కవిత, ఈ ఊరిలో ఏదో తప్పు జరుగుతోంది. ఎవరో దయ్యాన్ని అడ్డు పెట్టుకుని ఈ ఊరిలోని వాళ్ళని చంపుతున్నారు. అమావాస్య రోజు రాత్రి కూడా ఎవరో చేతబడులు చేస్తున్నారు. అలా చేతబడి చేసి ఏవో క్షుద్ర పూజలు చేస్తున్నారు. అవన్నీ మనం తెలుసుకోవాలంటే నాకు ఒక ఆర్కియాలజిస్ట్ అలాగే క్రైమ్ ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ కావాలి. వాళ్ళు మన అండర్లో ఎవరికీ డౌట్ రాకుండా వర్క్ చేయాలి. ఈ విషయం ఈ ఊరిలో ఏ ఒక్కరికి తెలియకూడదు. ఈ విషయంలో నువ్వు నాకు ఏమైనా సహాయం చేయగలవా అని అర్జున్ కవితని అడుగుతాడు. అప్పుడు కవిత నిజం చెప్పాలంటే నేను ఒక undercover crime investigative journalist అని చెప్పగానే అర్జున్ షాక్ అవుతాడు. అలాగే ఆర్కియాలజిస్ట్ నా ఫ్రెండ్ ఉంది, బట్ ఆ అమ్మాయి అబ్రాడ్ లో ఉంది, నేను కాంటాక్ట్ చేసి రమ్మంటా అని చెప్తుంది. దానికి అర్జున్ సరే వెంటనే రమ్మని చెప్పు కవిత. ఓకే అర్జున్, నాకు ఇంకో డౌట్ అర్జున్, ఎన్ని దారుణాలు జరుగుతున్నా ఇవన్నీ మూఢనమ్మకాలు, ఎవరో ఏదో లాభం కోసం చేస్తున్నారని నీకు ఎలా డౌట్ వచ్చింది? దానికి ఒక రీజన్ ఉంది కవిత. ఏంటంటే నిన్న నేను కిషోర్ ఆ నదిని వెతకడానికి వెళ్ళినప్పుడు ఆ నది పక్కన మెరుస్తూ ఈ బంగారపు రాయి దొరికింది అని మెరుస్తున్న బంగారాన్ని చూపిస్తాడు అర్జున్ కవితకి.
కవిత ఒక్కసారిగా దాన్ని తీసుకొని, నిజమే అర్జున్, నువ్వు చెప్పేది నమ్మాలనిపించకపోయినా దీన్ని చూస్తుంటే నమ్మాలనిపిస్తోంది. నేను ఖచ్చితంగా నీకు సహాయం చేస్తా అని మాట ఇస్తుంది కవిత అర్జున్.
కి
thanks కవిత అని చెప్పి అర్జున్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక్కడ ఇంట్లో కిషోర్ చీర కట్టుకొని ఒక రూమ్ లో నిల్చొని ఏడుస్తూ ఉంటాడు. అది చూసిన పసుపు రంగు చీర కట్టుకున్న దయ్యం కిషోర్ దగ్గరకు వచ్చి, ఏంట్రా ఏడుస్తున్నావు, ఏమైంది అని అడుగుతుంది. నిన్ను చూడాలనిపిస్తోందక్క, ఇన్ని రోజులు నన్ను చూడకుండా ఎలా ఉన్నావు? నీకోసమే అన్నం, పూలు, చీర కొనుక్కొని తీసుకురావడానికి వెళ్ళాన్రా. ఇక వచ్చే వీలు లేకుండా చేశారు. నేను కూడా నీకోసం చాలా ఎదురు చూసా అక్క. నువ్వు వెళ్ళగానే బావని వాళ్ళంతా చిత్రహింసలు పెట్టి చంపేశారు.
నన్ను
నన్ను కూడా అలాగే చంపేశారు. చాలా బాధగా ఉందక్క. అంత బాధలో కూడా నన్ను సంతోషపెట్టే విషయం ఏంటంటే ఇన్ని రోజులకి బావ మళ్ళీ కనిపించాడు. నువ్వు కూడా చూసావు కదక్క. అవునరా, నేను కూడా చూసా. మీ బావ అప్పటికి ఇప్పటికీ ఏమీ మారలేదు, చాలా అందంగా ఉన్నాడు అని వారిద్దరూ అలా మాట్లాడుతున్న సమయంలో అర్జున్ ఇంట్లోకి అడుగు పెడతాడు. అలా అడుగు పెట్టగానే చీర కట్టుకున్న కిషోర్ మరియు పసుపు రంగు చీర కట్టుకున్న దయ్యం చాలా సంతోషిస్తారు.
అడు
వాళ్ళ అక్క కళ్ళలో సంతోషం చూసిన కిషోర్ అర్జున్ని వాళ్ళ అక్క దగ్గరికి పిలుచుకొని రావాలని అర్జున్ దగ్గరకు వెళ్ళి, బావా ఒకసారి నాతో పాటు రావా అని అడుగుతాడు. కిషోర్ బాడీ లాంగ్వేజ్లో తేడా గమనించిన అర్జున్ ఖచ్చితంగా కిషోర్లోకి ఏదో ఆత్మ చొరబడింది అని కనుక్కుంటాడు. అయినా సరే అర్జున్ భయపడకుండా కిషోర్తో పాటు రూమ్లోకి వెళతాడు. అక్కడే పసుపు రంగు చీర కట్టుకున్న దయ్యం అర్జున్ని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. ఆ దయ్యాన్ని చూసిన అర్జున్ భయపడకుండా తను ఆ వాతావరణానికి అలవాటైపోయినట్టు, నా బామ్మర్ది రాజేష్ ఎక్కడున్నాడో నీకు తెలుసా అని అర్జున్ మోహినిని అడుగుతాడు. నాకు తెలుసు బావా, నువ్వు ఆ రాజేష్ కోసం చాలా ఎదురు చూస్తున్నావని. గత జన్మలో నీ కోరిక తీర్చలేకపోయాను, కనీసం ఇప్పుడైనా నీ కోరిక తీరుస్తా. మీ రాజేష్ ఎక్కడున్నాడో నేను పిలుచుకొని వెళ్తా. నేను ఎలాగో సంతోషంగా ఉండలేకపోయాను, కనీసం నువ్వైనా సంతోషంగా ఉండు బావా అని మోహిని అర్జున్తో చెప్తుంది. అలా చెప్తున్న మోహినిని చూసి కిషోర్ చాలా బాధపడతాడు.
అలా
చాలా thanks అండి, రాజేష్ ఎక్కడున్నాడో కనిపెట్టడానికి సహాయం చేస్తున్నందుకు అని చెప్తాడు అర్జున్. సరే బావా, రేపు రాత్రి నువ్వు ఆ పాడుబడ్డ బంగ్లా దగ్గరకు రా, రాజేష్ ఎక్కడున్నాడో అక్కడికి నేను పిలుచుకొని వెళ్తా. కానీ అతను బతికున్నాడో లేదో తెలియదు.
కా.
ఒకవేళ బతికి ఉన్నా ఎలాంటి పరిస్థితుల్లో ఉంటాడో ఏమో చెప్పలేను. ఆ ప్రదేశం చాలా భయంకరమైనది, అక్కడికి వెళ్తే నువ్వు తిరిగి వస్తావో లేదో తెలియదు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండు బావా, నిన్ను కాపాడుకోవడానికి నేను ఏమైనా చేస్తా. రేపు రాత్రి ఖచ్చితంగా నువ్వు ఆ బంగ్లా దగ్గరికి రా బావా అని బాధతో చెప్తూ మాయమైపోతుంది మోహిని. కిషోర్ కూడా కళ్ళు తిరిగి అక్కడే పడిపోతాడు. అర్జున్ ఆ బంగ్లా దగ్గరికి వెళ్తాడా లేదా? రాజేష్ ఎలాంటి పరిస్థితుల్లో ఉంటాడు? దయ్యానికి కూడా ప్రమాదం కలిగించే విషయం అక్కడ ఏముంది? నిజంగా ఓ స్త్రీ రేపు రా అనే దయ్యం ఉందా లేదా? ఒకవేళ లేకపోతే జనాల్లో ఆ భయాన్ని ఎందుకు సృష్టించారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.